నూకల నరేష్ రెడ్డి మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించిన తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని ప్రార్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సుమారు 10 గంటల ప్రాంతం స్వర్గస్థులయ్యారని చెప్పటానికి చింతిస్తున్నాను. నరేష్ రెడ్డి గారు 45 సంవత్సరాలు, 45 సంవత్సరాలు వారు చెప్పడం ఈ డోర్నకల్లు ప్రాంతం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆనాడు సురేందర్ రెడ్డి గారి అనుచరుడిగా ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా గిరిజన ప్రాంతమైన ఈ గిరిజన ప్రాంత ప్రజలకి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటూ వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ పదవులు ఏమాత్రం తనకు లేకపోయినా చింతించకుండా నిత్యం ప్రజల కష్టాలలో పాలు పంచుకుంటూ ఎవరికి ఏ బాధ వచ్చిందన్నా, ఏ కష్టం వచ్చిందన్నా నేను అండగా ఉన్నానని ఒక ధైర్యాన్ని ఇస్తూ ఈ ప్రాంత ప్రజలకి ఎనలేని సేవ చేశారు. వారి లేని లోటు వారి కుటుంబానికే కాదు, ఈ ప్రాంత ప్రజలందరికీ తీరని లోటు. వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాను.